జత బయలుదేరాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆ తదుపరి డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత భైరవ భైరవ దీపం జత రెడీ అనాల. మీరు లోపలికి వచ్చే మళ్ళీ మళ్ళీ సమయం అనేది అది. అఖండ మగధీర అండి, left side Akhanda, right side Magadheera.
Naushad అన్న హాయ్ అన్న. అన్నా అన్నా
Shri Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. ఆ తదుపరి జత రెడీగా ఉండాలండి. డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్యంత శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నరసింహాలయం జత రెడీగా ఉండాలి.
నా బ్యాక్గ్రౌండ్ పాటలు వస్తున్నాయన్నా, అందుకు కొంచెం వాయిస్ మ్యూట్లో పెడుతున్నా.
కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఆదినారాయణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు.
మూల నారాయణ రెడ్డి గారు స్వామివారి అన్నదాన రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
ఇంటూరు కూడా ఎత్తుకున్నా, బాగా కూడా ఎత్తుకున్నా.
జర స్టాండ్ పెట్టలే. స్టాండ్ పక్కన స్టాండ్ కాంగ్యాతే
వాటరా భాష ఒకటి ఎందుకో వాటర్ బాటిల్. ఈ ఎండలో పెట్టారు నీళ్ళు, ఈ నీడ నీడ పెట్టారు ఆయనకి భాష.
నౌషద్ అవును, నా కాపీరైట్ పడతాయి నా బ్యాక్గ్రౌండ్ పాటలు వస్తాయి, అందుకు భయం కొద్దిగా ఛానల్ పోతాయి. అన్న స్టార్ట్ అవుతుందన్న, చంద్రన్న పగ్గాలు ఎత్తారు. నౌషద్ అన్న అవునా?
హలో హలో మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను. వెంకటన్న వెంకటన్న అర్జెంట్ రావాలన్నా ఇలా పైపు ఊడిపోయిందినా.
లైన్ పూర్తి టచ్ కావాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి అహోబిల కారంజయ జత కన్నా ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మూడు గంటలకు అయిపోతుంది
పాండ్యం నాగరాజు గౌడ్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను.
ఆహా! శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్రక శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చింతూరు మండలం, బాపట్ల జిల్లా నరసింహాలయం జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
అన్న. మన యూట్యూబ్ బయోలో వాట్సాప్ లింక్ ఉంటుంది అన్న, ప్రతి ఒక్కరు వెళ్ళి జాయిన్ అయినా అన్న. మన యూట్యూబ్ బయోలో వాట్సాప్ లింక్ ఉంటుంది అన్న. విష్ణు అన్న మన వాట్సాప్ లింక్ గ్రూప్లో షేర్ చేయను ఒకసారి అట్లా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి అహోబిల కారంజయ జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
విష్ణు అన్న వాట్సాప్ లింక్ ఒకసారి గ్రూప్లో షేర్ చేయను నా. మన యూట్యూబ్ బయోలో వాట్సాప్ లింక్ కూడా అన్న, ప్రతి ఒక్కరు వెళ్ళి జాయిన్ కండి.
స్వామి వంద రూపాయలు విరాళం అందించారు.
ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నా గ్రూప్లో షేర్ చేస్తూ ఉంటానన్న.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను.
ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి అహోబిల కారంజయ జత కన్నా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఉత్తరపల్లి వరదారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుతున్నాము.
నా WhatsApp link share WhatsApp link share చేశాను, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వెళ్ళి జాయిన్ అన్న దాంట్లో. నా వాట్సాప్ లింక్ సెండ్ చేశాను అన్న, ప్రతి ఒక్కరు వెళ్ళి జాయిన్ అన్న దాంట్లో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ దాంట్లో సెండ్ చేస్తూ ఉంటాను.
పులింటి వెంకటరాముడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి హోతుల కరంజయ జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి జత కన్నా కూడా పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నౌషద్ అన్న thank you అన్న. బా నాకు పెట్టి ఒకరు అట్లా. గణేష్ అన్న thank you అన్న.
గోవిందపల్లె ప్రాణం శ్రీనివాసులు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
రమాదేవి అన్న thank you అన్న.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండవ స్థానంలో కొనసాగుతున్న కన్నా కూడా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్న డ్రోను అది ఓన్లీ వీడియో అన్న, ఛానల్ కాదన్న అది. డ్రోన్లో ఓన్లీ వీడియోలు తీస్తా, అది ఊరికే వీడియోలు తీస్తారు అన్న దాంట్లో ఒక స్టూడియో లాగా. దాంట్లో వీడియోలు తీస్తే కొండేశ్వరం చూడడానికి అన్న మొత్తము.
పైన పైన కాబట్టి కుదరతాను అయినా నా దగ్గర ఎక్స్ట్రా సెల్ లేదన్న, మొబైల్ లేదన్న ఎక్స్ట్రా. నా దగ్గర ఉండదు ఒకటేనా మొబైల్. పర్సనల్ యూజ్ ఇది యూజ్కి ఇదే, లైవ్కి ఇదేనా. పర్సనల్కి ఇదే వాడతా, లైవ్లో కూర్చో ఇదే వాడతాన్నా. ఒకటే సెల్ ఉంది నా దగ్గర. ఇంటికి పోతా సాయంత్రం వస్తా, మళ్ళీ రేపు పోతా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడు నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా కూడా ఏడవ రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత బయలుదేరావాలండి. నాలుగో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తాట సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరావాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పందెం అయిపోతుంది ఊరికేనా?
ఆహా!
జల్కో హీట్ చడితే हैं उनको.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
మా బాబాయ్కి అభిమానులు చూడు ఇంకా ఎంతమంది వస్తారో.
పవన్ అన్న మొత్తం మీ అభిమానం అన్న. పవన్ అన్న
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
మీరు మా నా ఛానల్ ఆదరిస్తున్నందుకు thank you so మచ్ అన్న. లైవ్ చూస్తే ప్రతి ఒక్కరు thank you so much అన్న, మన ఛానల్ ఇంతలా ఆదరిస్తున్నందుకు. అలాగే అలా కొత్త విషయాలు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అలాగే మన ఒంగోలు జాతి గ్రూప్లో వీడియో షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి జరుగుతుందన్న. మోహన్ అన్న హాయ్ అన్న.
లేదు లేదు చూస్తానన్న కెమెరాలో.
నా ఆర్కే ఆర్కేబుల్ సార్ వస్తున్నానన్న బ్యాక్ సైడ్ కాడమని కడతారు ఇంకా బయట కోర్టు బయట.
తదుపరి జత వారు కూడా రెడీగా రావడం జరిగింది. జత సిద్ధంగా ఉండాలి కాడిగట్టుకుని.
అన్న కళ్యాణ్ అన్న thank you for watching అన్న.
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత అఖండ మగధీర జత పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి ధర్మాధ్యక్ష జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
రాధాసింహారెడ్డి అన్న thank you అన్న, thank you for watching అన్న.
తదుపరి జత రెడీగా రావడం జరిగింది. ఆ తదుపరి తొమ్మిదవ నంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, దేవసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా.
అది అయిపోని.
అభిమానం అంటే అభిమానమే.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
నాకు అట్టకుండా ఉంటే బాగుంది పాప.
ఆహా, సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
దాంట్లో థోడా పిచ్చేకి దాల్తా.
సిగ్నల్ పోతుంది, అటవీ జరుగుతుంది, భయం ఉంది.
పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
కొద్ది కొద్దిగా ఉంటుంది.
రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు స్థానాలు వెనుకబడి ఐదవ స్థానాన్ని కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత. పదకొండవ రౌండ్లో ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వరరావు గారి జత కన్నా కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. స్టేజీ స్టేజీ అనౌన్స్ చేసే దగ్గర గురుమూర్తన్న స్వామి దగ్గర మైక్ రాలేదంట. అంజన్న స్వామి ఎక్కడన్నా అక్కడ ఇవ్వాలి స్టేజీ దగ్గరికి. అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే స్థలం వద్దకు వెళ్ళి మైక్ చెక్ చేయాలా. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
అన్న చూపికూడదు అన్న, కొట్టేటప్పుడు చూపికూడదు అన్న, ముఖం మీద ముఖం మీద కొడుతున్నారన్న. అట్లా చూపించి ఛానల్ పోతుంది అన్న, అందుకు భయం నాకు. చూపడానికి ఇబ్బంది కాదన్న. అక్కడ ముఖం మీద ముఖం మీద కొడతారు కాబట్టి చూపించకూడదన్న.
రవారిపల్లె నరసింహారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
ఎద్దులు కళ్ళు మూసుకుంటూ ఉంటాయి, అవి కళ్ళు మూసుకుంటే ఇంక అంతే నా స్ట్రైక్ పడుతుంది ఖచ్చితంగా. ఆరే ఆల్రెడీ ఏరియా యూట్యూబర్కి రెండు స్ట్రైకులు ఉన్నాయన్న అట్లా కొట్టే మూతి మీద అట్లా కొట్టేసరికి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానాన్ని కూడా ముప్పై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి నూట నాలుగు అడుగుల ఒక అంగుళ దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
అన్నా నాకు తెలుసు వెనక ఇలాంటి పాటలు వచ్చినా స్ట్రైకులు పడతాయన్న. ఇంకా అట్లే నేను కంటిన్యూ చేసిన.
తదుపరి జత రెడీగా రావడం జరిగింది. కేబుల్స్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అట్లా ఎక్కువ కొట్టేటప్పుడు చూపించకూడదన్న, కొద్దిగా ఏమనుకోకండి.
కొండయ్య స్వామి ఆశీర్వాదాలు ఎల్లవేళ కోరుకుంటున్నాం.
ఎనిమల్ హర్రర్ కింద స్ట్రైకులు పడతాయన్న, ఎనిమల్ హర్రర్ కింద ఇట్లా స్ట్రైకులు పడతాయన్న, ఛానల్ పోతుంది అన్న. మళ్ళీ ఇన్ని రోజులు కష్టపడి లాస్ట్ ఛానల్ పోతుంది అనుకోవడానికన్నా అంతా చూపిస్తానన్న. అట్లా ఎక్కువ కొట్టేటప్పుడు చూపినన్న ఓన్లీ
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. పందాలు పలపలెత్తారు. యాభై సెకండ్లు పోయేటప్పుడు అందరూ ఇచ్చేవాడి నాకు. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు,
అన్న. పర్లేదన్న, అర్థం చేసుకుంటే పర్లేదన్న.
ఇరవై, పదహైదు, ఐదు. సమయం పూర్తయినది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అఖండ మగధీర జత. ట్రాక్టర్ రావాలా? అఖండ మగధీర జత రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. ఐదు స్థానాల్లో కూడా లేవు. ఆ తదుపరి జతగా డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తట సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి గారు.